Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారం అవుతున్న super duper hit serial Guppedantha Manasu. Guppedantha Manasu serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ఈ సీరియల్ హీరో ముఖేష్ గౌడ. ముఖేష్ గౌడ ఈ సీరియల్లో రిషేంద్ర భూషణ్ క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నారు. ఈ మధ్య రిషి తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉన్నారు. రిషి అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు అభిమానులు. అయితే రీసెంట్గా guppedanthamanasu serial hero Rishi తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రిషి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా హ్యాండ్సమ్ అండ్ స్టైలిష్ హీరో అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Rishi real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.